Hi friends, very very good morning. ఇక ఈ తోటలో అయితే నిమ్మకాయలు ఏరటానికి అయితే వచ్చిన. ఇక పండుగ చెద్దర్లు అయితే అప్పుడే చెట్లకైతే ఆరేసిన చూడండి. పండుగ పని స్టార్ట్ చేసుకుంటూనే నిమ్మకాయలు అయితే ఏరుతున్నా. ఇక్కడ నిమ్మకాయలు అయితే కొన్ని పూత మీద ఉన్నాయి, కొన్ని ఖాతా మీద ఉన్నాయి. ఒకేసారి అయితే పూత అయితే ఫుల్గా రాలేదు, కొంచెం కొంచెం మాత్రమే వచ్చింది. ఇక పండుగ పని అయితే స్టార్ట్ అయింది. చెద్దర్లు విండుడు, నిమ్మకాయలు ఏరుడు పని మాత్రం చూడండి, పండుగ పని దగ్గర పడుతూనే ఉంది. ఒక్క దిక్కు కొన్ని దిక్కుట్ల పాదులు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు పాదులు కూడా చేస్తున్నా. నిమ్మకాయలు ఏరినట్టే ఇక పాదులు తవ్వి మందు వేస్తే చెట్లకైతే పూత మంచిగా వస్తుంది, కాత వస్తుంది. ఎండాకాలం మంచిగా కాత వస్తే రేట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే రేట్ అయితే లేదండి రైతులకు. ఎంత చేసినా కూలి అయితే పడట్లేదు. పొద్దు కిందాక నిమ్మకాయలు ఏరినా, గేడింగ్ చేసినా, బస్తాలు నింపినా రైతులకు గిట్టుబాటు అయితే లేదు. ఇప్పుడు వచ్చే సీజన్లోనే మంచిగా కాపు వస్తుంది కనుక ఈ పాటికి చెయ్యాలి. వాస్తవానికి ఇవి చేయలేదు, అప్పుడు పని మీద పడి, వ్యవసాయం పని మీద పడి తీరవాట్లేక ఇప్పుడైతే పాదులు తవ్వడం, మందు వేయడం, కాయలు తెంపుతున్నాం కదా, తెంపినట్లే ఇలా స్టార్ట్ అయితే చేస్తున్నాం. చెట్టుకైతే పాదులు తవ్వడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ చెట్టు కూడా కంప్లీట్ చేసిర్రు. పాదులు తవ్వుతున్నాం, పాదులు తవ్వుతున్నాం, నిమ్మకాయలు తీసి తెంపుతాం, నిమ్మకాయలు తెంపుతున్నాం. మా దగ్గర పాదులు చేస్తే ఒక చెట్టుకు 30 రూపాయలు. మరి మీ దగ్గర ఎంత ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక చెట్టు నిమ్మ చెట్టుకు పాదులు ఇస్తే 30 రూపాయలు, కాయలు తెంపొస్తే 300. మరి మీ దగ్గర ఎంత ఉంటుంది? ఇక నిమ్మకాయలు పండ్లు. ఒక చేతితో కెమెరా తీసుకుంటా ఒక చేతితోనే చేయవలసి వస్తుంది. కెమెరా తీస్తూ ఎవరు లేక ఇక పని అయితే ఇలా చేస్తున్నానండి నేనైతే. చూడండి ఎంత కష్టమైన పని. ఇగో నెమలీలు అయితే ముత్తుకుంటున్నాయి. నెమలి అయితే కనపడతలేదు, ముత్తుకుంటుంది. చూడండి నా కష్టాలు ఎలా ఉన్నాయో. నెమలిని షూటింగ్ తీద్దామంటే అస్సలు వస్తలేదు. అక్కడనైతే ముత్తుకుంటుంది, వినండి. నెమలి చూడాలంటే అందరికీ ఇష్టమే, కానీ అది అన్నిసార్లు మన కెమెరాకి చిక్కదు, అన్నిసార్లు కనపడయి. మా దగ్గర గుట్టలు ఉంటాయి కనుక నెమలీలు పొద్దు పొద్దున్నే వస్తుంటాయి. బాయ్ మరి.